నంద్యాలలో గత నెల పంతొమ్మిదవ తేదీన మిస్సింగ్ అయి హత్యకు గురైన మేదరి మల్లయ్య హత్య కేసులో ముద్దాయిలను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ సునీల్ షరాన్ తెలిపారు. సోమవారం నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, గత నెల పదిహేనవ తేదీన తన తండ్రికి ఫోన్ చేసినప్పటికీ ఫోన్ నెంబర్లు పనిచేయడం లేదని, అదే రోజు తానే స్వయంగా నంద్యాలకు చేరుకొని తండ్రి గురించి విచారించగా తన తండ్రి జాడ తెలియకపోవడంతో ఆదిత్య ప్రసాద్ పంతొమ్మిదవ తేదీన మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు ఎస్పీ తెలిపారు. ఈ మేరకు పోలీసులు విచారించగా నిందితులు ధనుంజయ్, రాఘవ, శ్రీకాంత్, సంతోష్లు బొలెరో వాహనంలో మేదరి పుల్లయ్యను తీసుకెళ్లి గడివేముల మండలం భోగేశ్వరం గుడికి వెళ్లే దారిలో నిలబెట్టి ఇరవై ఐదు లక్షలు డిమాండ్ చేయగా నా వద్ద లేవని చెప్పడంతో అతన్ని వారు హత్య చేశారని, అక్కడి నుంచి మృతదేహాన్ని మద్దూరు గ్రామం సమీపంలోని కుందు నదిలో పడేసి వెళ్లినట్లు తెలిపారు. ఈ కేసు దర్యాప్తులో నంద్యాల ఏఎస్పీ మందా జావలి ఆధ్వర్యంలో త్రీ టౌన్ సీఐ కంబగిరి రాముడు ఛేదించి ముద్దాయిలను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ వెల్లడించారు.
ప్రాపర్టీస్ని రికవర్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఈ మర్డర్లో యూజ్ అయిన నైఫ్, రెండు డివిఆర్స్, ల్యాప్టాప్ అండ్ ఇంకా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని సీజ్ చేయడం జరిగింది. As per the confession of the accused persons A one, A two, A three, A four. దీంట్లో A one Bhojanala Dhanunjay, thirty five years, son of Narayana, native of Bilkala Gudduru village, Gadivemula mandal, కానీ ఇప్పుడు నంద్యాల్లో వైఎస్ఆర్ నగర్లో ఉంటున్నారు. ఏ టూ వచ్చేసరికి Gangadhar Raghav, thirty three years, son of Chinna Venkat Swamy, Korrapoluru village, ఇప్పుడు పేసర్వాయి విలేజ్, గడివేముల మండల్లో ఉంటున్నారు. ఏ త్రీ వచ్చేసరికి Besta Srikanth, twenty two years old, son of Venkateswarlu, Bilkala Gurudu village, Gadivemula mandal. A four వచ్చేసరికి Katepogu Santosh, twenty years old, son of Samanna, Pesarvai village, Gadivemula mandal. So ఈ మర్డర్లో mainly because of financial issues between, specially between the A one and deceased person Medari Pullaiah, ఈ మర్డర్ వాళ్ళు అందరూ కలిసి చే చేశారు. Money mainly was some money, it seems like it was pending for A one, but both A one and